లేని సమస్యలను సృష్టించి శాంతియుతంగా ఉన్నటువంటి ప్రజలను రోడ్డు మీదకి ఎక్కించి వాళ్ళని ఇబ్బందులు పెట్టించి వాళ్ళలో పాపం వాళ్ళకి మనోవేదన కలిగించి ఇంత దూరం చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే ఈ ప్రభుత్వానికి ఏమీ పని లేదు, ఏమీ చేసేటువంటి పరిస్థితి లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. కాబట్టి ప్రజలను కలిపెడితే వాళ్ళేదో ఉద్యమం చేస్తే ఆ ఉద్యమంకి సంబంధించినటువంటి పొద్దుపోద్ది అనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప ఈరోజు లేని సమస్యను సృష్టించి వాళ్ళని రోడ్లకు ఎక్కించాల్సినటువంటి అవసరం, ఆ కుటుంబాలు ఈరోజు వెళ్ళి నిరాహార దీక్షలు చేయాల్సినటువంటి అవసరం, దీక్షలు నిరసనలు చేపట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే ఈ ప్రభుత్వ అసమర్థత, చంద్రబాబు చేతకాని తనం. దానివల్ల ఈరోజు లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించి ఎంతమంది ఈరోజు పాపం పనులు పోగొట్టుకుని ఈరోజు కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరగడం, అక్కడ ఒక టెంట్ వేసుకుని దానికి సంబంధించినటువంటి నిరసన దీక్షలు చేయడం, నిరాహార దీక్షలు చేయడం, రిలే నిరాహార దీక్షలు చేయడం ఇంత అవసరం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి ఈరోజు మీకెట్ట ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టేటువంటి ఆనవాయితీ లేదు. కాబట్టి ప్రజలు కోరుకున్నటువంటి దానికి భిన్నంగా వ్యవహరిస్తూ వాటికి సంబంధించి ఏదో ఒక విధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ప్రజలు ఏదైనా అడిగితే చంద్రబాబు నాయుడు వ్యవహార శైలి ఎట్టుందంటే మీరు చెప్పారు కాబట్టి నేను చెయ్యను అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. అయ్యా ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ కళాశాలకు సంబంధించి మీరు చెప్పారు కాబట్టి నేను చేసి తీరుతానంటున్నాడు. ఎందుకు ఆయనకు ఆ పట్టుదల వస్తుందో తెలియదు. అంటే ప్రజలు నాకు చెప్పకూడదు, నాకెవరు అడ్డం చెప్తే నేను వినను అన్నట్టుగా మొండిగా వ్యవహరిస్తున్నాడు. అందులో భాగంగా ఈరోజు మనం చూసాం, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు సంబంధించి చంద్రబాబు నాయుడు బొక్క బోరలా పడ్డాడు. ఎవరో ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్కి పిలిస్తే ఒక్కరు కూడా పాల్గొనలే. ఆధునిక వేశారు కిమ్స్ అంటే వాళ్ళు ఈరోజు మాకు సంబంధం లేదని చెప్పి చెప్పి ఆ యాజమాన్యం కూడా స్పష్టం చేయడం జరిగింది. అంటే ప్రజలందరూ ఏ విధంగా ఆలోచన చేస్తున్నారో ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రులకు సంబంధించినటువంటి యాజమాన్యాలు కూడా ఆ బిడ్డింగ్లో పాల్గొనడానికి ఆ విధంగా ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ఒక్కడే ప్రజల ఆలోచనలకి భిన్నంగా వ్యవహరిస్తున్నాడని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అందులో భాగంగా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి పునర్విభజనలో కూడా రకరకాలు పాపం తెలుగుదేశం పార్టీ నాయకులను చూస్తే వాళ్ళ సన్నాయి నొక్కులు నొక్కలాగా ఉన్నారు. పాపం ఏమి మాట్లాడాలో తెలియదు, ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి, ఏం మాట్లాడాలని తెలియనటువంటి పరిస్థితులు ఆ సాన నొక్కులు చూస్తే నాకే అనిపించింది, ఎంత దీనమైనటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎందుకు దిగజారిపోయింది. మాట్లాడితే ఏమో చంద్రబాబు నాయుడు ఆగ్రహానికి గురవుతామేమో, మాట్లాడకపోతే ప్రజల్లో రేపు తిరగలేమే. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి బాధలు పడతా రకరకాలైనటువంటి ఎత్తుగడలు వేసుకుంటా అందరు కలిసి కూర్చుని ఏ విధంగా దీనిలో నుంచి బయటపడాలా, చంద్రబాబు నాయుడు మన అందరం తీసుకుపోయి గోతులో పారేశాడు, ఆ గోతులో నుంచి మనం ఎట్ట బయటపడాలనేటువంటి ఆలోచనలు అంతర్మదనంలో పడిపోయినటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ప్రజల పక్షమే, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షమే. కాబట్టి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన నిలబడ్డాం, ప్రజల పక్షాన నిలబడి ప్రజలు కోరుకున్నటువంటి విధంగా ఆ రోజు పునర్విభజన ప్రక్రియని పూర్తి చేశాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న ప్రజలు కోరుకున్నటువంటి విధంగా ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ఇది అన్యాయం, ఈ విధంగా చేయడం వల్ల నష్టపోతున్నామని చెప్పి చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కూడా నివేదించాలనేటువంటి ఆలోచనతో ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ప్రకారం దానిలో భాగంగా అభ్యంతరాలు తెలపమన్నారు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం వెళ్ళి జిల్లా కలెక్టర్ గారిని కలిసి అభ్యంతరం తెలపడం జరిగింది.